హలో అండి, ఇది వచ్చేసి 8 చుక్కల ముగ్గు అనమాట. 8 చుక్కలు 8 వరుసల్లో పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇక ఈరోజు పొడుపు కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు పొడుపు కథ ఏంటంటే, బిస్కెట్లు చాక్లెట్లు దాచుకోవడానికి దానికి జేబే అవసరం లేదు, పలకా బలపం పెట్టుకోవడానికి సంచి కూడా అక్కర్లేదు. ఆస్ట్రేలియా నుండి వచ్చింది, అన్నిటికీ కంగారు పడుతుంది. ఎవరది? ఇంకొకసారి అడుగుతాను. చాక్లెట్లు బిస్కెట్లు దాచుకోవడానికి దానికి జేబు అవసరం లేదు, అలాగే పలకా బలపం పెట్టుకోవడానికి సంచి కూడా అవసరం లేదు, అన్నిటికీ కంగారు పడుతుంది, ఆస్ట్రేలియా నుండి వచ్చింది. ఎవరది, ఏమిటది? మీకు కానీ తెలిస్తే కమెంట్ చేయండి, లేదు అంటే డిస్క్రిప్షన్లో ఆన్సర్ ఇస్తాను, చెక్ చేయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే పొడుపు కథ ఖచ్చితంగా ఆలోచించి సమాధానం తెలియజేయండి కమెంట్లో, ఓకేనా? Thank you, bye bye. Video end వరకు అయితే చూసేయండి, ఓకేనా?
బాగుంటుంది ముగ్గు.